నెల్లూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆధీనంలో ఉన్న ప్రభుత్వ బంజరు భూములు, పోరంబోకు భూములను దళితులకు పంచి పట్టాలు ఇవ్వాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య డిమాండ్ చేశారు. కార్యక్రమంలో భాగంగా వారు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
వానిదే వానిదే దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూములు అక్రమ పెట్టిన వెంటనే పంచాలి పంచాలి భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు పోరంబోకు భూములను వెంటనే. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల పరిపాలనలో ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఒకవైపున దళితులపై దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ మరొక వైపున యథేచ్ఛగా ఇవాళ సైదాపురం, ఊటుకూరు లాంటి గ్రామాలలో అధికార పార్టీ అండదండలతో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తా ఉంటే ఆ కబ్జా భూములు అరికట్టాల్సినటువంటి రెవెన్యూ యంత్రం, పోలీస్ యంత్రాంగం మొత్తం అధికార పార్టీకి ఊడిగం చేస్తూ ఇవాళ అధికార పార్టీకి కొమ్ముకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఊటుకూరి గ్రామంలో దళితులు 359 సర్వే నంబర్లు 50 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసి చెట్టు పుట్ట కొట్టుకొని దాన్ని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో ఆ భూమి పక్కనటువంటి వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గతంలో 2003లో 178 ఎకరాల ప్రభుత్వ భూమి ఇచ్చి ఉంటే 2023కి లీజు రద్దు అయిపోయింది. అయినా కూడా ఆ యాజమాన్యం 60 ఎకరాలకు మాత్రమే ప్రపోజల్ చేసుకొని మిగిలిన భూమికి భూమి సంబంధించి వదిలేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో మైనింగ్కి సంబంధం లేనటువంటి భూమి ఏదైతే 359 P2లో 50 ఎకరాలు ఉందో ఆ భూమిని సదును చేసుకుంటా ఉంటే అక్కడ నుండి మైనింగ్ మాఫియా పోలీసుల ద్వారా దళితుల భూములోకి వెళ్ళనీయకుండా వాళ్ళు చెట్టు కొడుతుంటే నిరంతరం అడ్డుపడుతూ ఇవాళ వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి వస్తూ ఉంది. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఊటుకూరు గ్రామంలోని దళితులు సాగు చేసే భూమిలో అక్రమంగా నిషేధ బోర్డులు పెట్టినటువంటి తక్షణమే తొలగించి దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూమికి యాజమాన్య హక్కు కల్పించాలని, అదేవిధంగా ఆ గ్రామంలో 356 సర్వే నంబర్లు 215 ఎకరాల మేతపురం ఉంది. ఈ భూమిని గ్రామంలో ధనిక రైతులు, భూస్వాములు కొంతమంది భూముల రైతాంగం మొత్తం ఆక్రమణ చేసుకో ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆక్రమణ తొలగించి ఆ గ్రామంలో చెంటు భూములు లేనటువంటి పేదలకి భూమిని పంపిణీ చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తక్షణమే పరిష్కరించుకుంటే దశల వారీగా ఆందోళన కార్యక్రమాన్ని మేము ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.